ప్రభుత్వం ఏ ఉద్దేశంతో పెట్టిందో ఆ ఉద్దేశాన్ని మీరు అందరు కలిపి వినియోగించుకోవాలని ప్రజలు కలిపి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి, ఈ స్కీమ్ ని ప్రవేశపెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే సివిల్ సప్లై మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారికి మా తాలూకా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నిత్యావసర వస్తువుల్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలనే ఆలోచనతో, సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మంచి నాణ్యమైన బియ్యాన్ని ఇవాళ కేజీ తొమ్మిది రూపాయలు స్టీమ్డ్ రైస్ వినియోగదారుడికి అందించడానికి, అలాగే కందిపప్పు నూట అరవై రూపాయలు వినియోగదారుడికి అందించడానికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ షాపులు ఓపెన్ చేయడం ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఇంకా విస్తరించి నిత్యావసర వస్తువులు ఏవైతే ప్రజలకు కావలసిన ఆహార దినుసులు ఉన్నాయో సరసమైన రేటుకి ప్రజలకు అందించాలి, బ్లాక్ మార్కెట్ లేకుండా అందించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఇవాళ ఈ కార్యక్రమం చేసింది. ప్రజలు కలిపి దీన్ని ఉపయోగించుకొని ప్రభుత్వం ఏ ఉద్దేశంతో పెట్టిందో ఆ ఉద్దేశాన్ని మీరు అందరు కలిపి వినియోగించుకోవాలని ప్రజలు కలిపి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి, ఈ స్కీమ్ ని ప్రవేశపెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే సివిల్ సప్లై మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారికి మా తాలూకా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నిత్యావసర వస్తువుల్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలనే ఆలోచనతో, సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మంచి నాణ్యమైన బియ్యాన్ని ఇవాళ కేజీ తొమ్మిది రూపాయలు స్టీమ్డ్ రైస్ వినియోగదారుడికి అందించడానికి, అలాగే కందిపప్పు నూట అరవై రూపాయలు వినియోగదారుడికి అందించడానికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ షాపులు ఓపెన్ చేయడం ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఇంకా విస్తరించి నిత్యావసర వస్తువులు ఏవైతే ప్రజలకు కావలసిన ఆహార దినుసులు ఉన్నాయో సరసమైన రేటుకి ప్రజలకు అందించాలి, బ్లాక్ మార్కెట్ లేకుండా అందించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఇవాళ ఈ కార్యక్రమం చేసింది. ప్రజలు కలిపి దీన్ని ఉపయోగించుకొని.
ప్రభుత్వం ఏ ఉద్దేశంతో పెట్టిందో ఆ ఉద్దేశాన్ని నేను అందరు కలిపి వినియోగించుకోవాలని ప్రజలు కలిపి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ స్కీమ్ ని ప్రవేశపెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే సివిల్ సప్లై మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారికి మా తాలూకా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నిత్యావసర వస్తువుల్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలనే ఆలోచన సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మంచి నాణ్యమైన బియ్యాన్ని ఇవాళ కేజీ తొమ్మిది రూపాయలు స్టీమ్డ్ రైస్ వినియోగదారుడికి అందించడానికి, అలాగే కందిపప్పు నూట అరవై రూపాయలు వినియోగదారుడికి అందించడానికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ షాపులు ఓపెన్ చేయడం ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఇంకా విస్తరించి నిత్యావసర వస్తువులు ఏవైతే ప్రజలకు కావలసిన ఆహార దినుసులు ఉన్నాయో సరసమైన రేటుకి ప్రజలకు అందించాలి, బ్లాక్ మార్కెట్ లేకుండా అందించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఇవాళ ఈ కార్యక్రమం చేసింది. ప్రజలు కలిపి దీన్ని ఉపయోగించుకొని ప్రభుత్వం ఏ ఉద్దేశంతో పెట్టిందో ఆ ఉద్దేశాన్ని నేను అందరు కలిపి వినియోగించుకోవాలని ప్రజలు కలిపి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ స్కీమ్ ని ప్రవేశపెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే సివిల్ సప్లై మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారికి మా తాలూకా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నిత్యావసర వస్తువుల్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలనే ఆలోచన సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మంచి నాణ్యమైన బియ్యాన్ని ఇవాళ కేజీ తొమ్మిది రూపాయలు స్టీమ్డ్ రైస్ వినియోగదారుడికి అందించడానికి, అలాగే కందిపప్పు నూట అరవై రూపాయలు వినియోగదారుడికి అందించడానికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ షాపులు ఓపెన్ చేయడం ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఇంకా విస్తరించి నిత్యావసర వస్తువులు ఏవైతే ప్రజలకు కావలసిన ఆహార దినుసులు ఉన్నాయో సరసమైన రేటుకి ప్రజలకు అందించాలి, బ్లాక్ మార్కెట్ లేకుండా అందించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఇవాళ ఈ కార్యక్రమం చేసింది. ప్రజలు కలిపి దీన్ని ఉపయోగించుకొని ప్రభుత్వం ఏ ఉద్దేశంతో పెట్టిందో ఆ ఉద్దేశాన్ని అందరు కలిపి వినియోగించుకోవాలని ప్రజలు కలిపి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి, ఈ స్కీమ్ ని ప్రవేశపెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే సివిల్ సప్లై మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారికి మన తాలూకా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నిత్యావసర వస్తువుల్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలనే ఆలోచనతో, సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మంచి నాణ్యమైన బియ్యాన్ని ఇవాళ కేజీ తొమ్మిది రూపాయలు స్టీమ్డ్ రైస్ వినియోగదారుడికి అందించడానికి, అలాగే కందిపప్పు నూట అరవై రూపాయలు వినియోగదారుడికి అందించడానికి ఇవాళ.